టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో తనదైన స్టైల్లో యాక్టర్ శివాజీ చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఒకప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్నారు, తర్వాత సోలో హీరోగా వచ్చారు. తర్వాత తనకి తగినటువంటి పాత్రలు ఎంచుకుంటూ ఎప్పుడూ ప్రేక్షకులతో టచ్లోనే ఉన్నారు. సో తన న్యాచురల్ యాక్టింగ్తో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించారు. నైంటీస్ వెబ్ సిరీస్లో అయితే ఒక ప్రతి ఇంట్లో ఒక ఫాదర్ ఫిగర్ లాగా అందరికీ శివాజీ నచ్చేశారు. తర్వాత బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోలో కూడా వెళ్ళి శివన్నాని ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు నడుస్తున్న బిగ్ బాస్కి బజ్ యాంకర్గా సైతం అదరగొట్టేస్తున్నారు. సో ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ పై ఆయన ఈ మధ్యలో మాట్లాడిన మాటలు వైరల్ అవుతోంది. బయట సమాజం సినిమా పరిశ్రమ పట్ల ఉన్న అపోహల్ని తొలగించే ప్రయత్నం చేస్తూనే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సినిమా రంగం అంటే రంగుల ప్రపంచమని, అక్కడ అందరూ కోట్లకు పడగలెత్తి విలాసవంతమైన జీవితం గడుపుతారని సామాన్య ప్రజలు అనుకుంటారని, కానీ వాస్తవం అందుకు పూర్తి భిన్నంగా ఉంటుందని చెప్పారు. ఇండస్ట్రీలో కేవలం ఐదు శాతం మంది మాత్రమే స్టార్డమ్, లగ్జరీ ఉంది. మిగిలిన తొంభై ఐదు శాతం మంది నటీనటులు, టెక్నీషియన్స్ సాదా సీదా మధ్యతరగతి జీవితాన్ని గడుపుతున్నారని ఆయన చెప్పారు. ఆ కొద్ది మందిని చూసి పరిశ్రమ మొత్తానికే ఒకే ఘాటును కట్టి విమర్శించడం, నిందించడం ఏమాత్రం సమంజసం కాదని హితవు పలికారు. ఇటీవల కాలంలో పెద్ద రచ్చగా మారిన సినిమా టికెట్ల ధరల పెంపు వ్యవహారంపై కూడా శివాజీ ఘాటుగా స్పందించారు. పండగలు, సంక్రాంతి వంటి సమయాల్లో ప్రైవేట్ బస్సుల టికెట్ల ధరలు, ఇతర ఛార్జీలు మూడంతలు పెరిగినా ప్రజలు ఎవరూ క్వశ్చన్ చేయరు. కానీ సినిమా టికెట్ రేటు ఒక వంద రూపాయలు పెరిగితే మాత్రం అందరూ ఇండస్ట్రీని విలన్లా చూపిస్తూ రాద్ధాంతం చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. వినోద రంగాన్ని టార్గెట్ చేయడం సరికాదని ఆయన అభిప్రాయపడుతున్నారు. సినిమా కంటెంట్ బాగుంటే చిన్న సినిమా, పెద్ద సినిమా అనే తేడా లేకుండా ప్రేక్షకులకు అందిస్తారని, టికెట్ల రేట్లు దానికి అడ్డం కాదని చెప్పుకొచ్చారు. ఇదే ఇంటర్వ్యూలో ఇటీవల సంచలనం సృష్టించిన పైరసీ వెబ్సైట్ iBomma నిర్వాహకుడు రవి అరెస్ట్ పై కూడా శివాజీ మాట్లాడారు. మన దేశ చట్టాలకు, నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా శిక్ష అనుభవించక తప్పదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పారు. పైరసీ వల్ల నిర్మాతలు నష్టపోతున్నారని పరోక్షంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. నష్టపోతున్నారని ఆయన చెప్పిన వ్యాఖ్యల్లో నిజం ఉంది. చివరిగా ప్రేక్షకుల ఆరోగ్యం గురించి ప్రస్తావిస్తూ మల్టీప్లెక్స్లు, థియేటర్స్లో విక్రయించేటువంటి పాప్కార్న్ ఆరోగ్యానికి మంచిది కాదని, వాటిని తినకపోవడమే ఉత్తమమని శివాజీ పేర్కొన్నారు. మొత్తానికి.